దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం ఒక వాక్యాన్ని ధ్యానిద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం. నేను క్రీస్తును పోలి నడుచున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకొనుడి అనే వాక్యానికి అనుకూలంగా ఒక చిన్న కథను మనం మాట్లాడుకుందాం. ముద్ర వేసిన అడుగులు. ఈ కథ యొక్క టైటిల్ ముద్ర వేసిన అడుగులు. ఒక చిన్న గ్రామంలో తండ్రి కొడుకులిద్దరూ ప్రయాణం చేస్తున్నారు కాలినడకన. మంచు బాగా దట్టంగా పడుతుంది. పడుతున్నటువంటి మంచు రెండు దుప్పట్లంత మందాన భూమిపైన పడుకుంటూ వెళ్తుంది. నేలంతా తెల్లగా ఉంది. తండ్రి ముందుగా నడుస్తున్నాడు, కొడుకు వెనకాల తండ్రి వేసిన ప్రతి అడుగులోనే తన పాదాన్ని పెట్టుకుంటూ సాగుతున్నాడు. కొడుకు తండ్రితో ఇలా అంటున్నాడు, నాన్న, నేను నువ్వు వేసిన అడుగులోనే నడుస్తున్నాను. అప్పుడు తండ్రి అంటున్నాడు, ఆగి వెనక్కి చూశాడు. తన అడుగులు నేరుగా సురక్షితమైన మార్గంలో ఉన్నాయని చూసి సంతోషించాడు. తండ్రి మనసులో అనుకున్నాడు, నా అడుగులు తప్పుదారిలో ఉంటే నా కొడుకు కూడా అదే దారిలో నడిచేవాడు, కాబట్టి నేను సరైన మార్గంలో నడవాలి అని ఆ తండ్రి ఆలోచించాడు. ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే, ఇదే పౌలు చెప్తున్నది, నేను క్రీస్తును పోలి నడిచినట్లు మీరు నన్ను పోలి నడుచుకొనుడి. మనం వేసే ప్రతి అడుగు మన పిల్లలు, మన శిష్యులు, మన సమాజం అనుకరిస్తారు. కాబట్టి మనం క్రీస్తును పోలిన మార్గంలో నడిస్తే ఇతరులు కూడా ఆ దారిలో నడుస్తారు. దేవునికి స్తోత్రం.